హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం పద్మాకరాఖ్య పర్యంతాం వందే గురు పరంపరాం. సమస్త సన్మంగళాన్ని సంతు. ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరు యొక్క పాదారవిందాలకు నమస్కరిస్తూ, అలాగే ప్రణవ పీఠాధీశులు, త్రిభాషా మహాసహస్రావధాని, సరస్వతీపుత్ర ఇత్యాది బిరుదాంకితులైన బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువరేణ్యుల పాదారవిందాలకు నమస్కరిస్తూ, telugu OM TV ప్రేక్షకులందరినీ శివభక్త విజయము ఈ కార్యక్రమంలోనికి ఆహ్వానం పలుకుతూ, మనం గత కొన్ని భాగాలుగా పరమేశ్వరుని యొక్క భక్తుల చరిత్రను తెలుసుకుంటున్నాం. చాలాసార్లు ముచ్చడించుకున్నాం, భగవంతుని కంటే భక్తుడే చాలా గొప్పవాడని చెప్పి పండితులు చెబుతున్నారు, శాస్త్రాలు కూడా చెప్పాయి. అంచేత శివభక్తుల యొక్క చరిత్రను మనం కనుక విన్నట్లయితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుందనే నమ్మకంతో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ క్రమంలో ఒక శివభక్తుని యొక్క చరిత్రను తెలుసుకుందాం. నేను సేవింపగా ఆపదలు వడమని నిత్యోత్సవం అబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసార మోహంబు పైకొనని జ్ఞానము కల్గని గ్రహగతలు కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వరా. ఒక భక్తుడు ఆ పరమేశ్వరునితో అంటున్నాడు, ఓ పరమేశ్వర, నిన్ను సేవిస్తున్నాను, నిన్ను నమ్మాను, నీ పాదాలని పట్టుకున్నాను, విడిచిపెట్టట్లేదు. ఇలా నీ సేవ చేయడంలో ఒకవేళ నాకు ఆపదలు వచ్చినా నేను బాధపడను. అయ్యో నేను శివుని సేవ చేస్తున్నాని నాకేమిటి ఆపదలు అనే బాధ పొందను. లేదు, నువ్వు సంతోషించి నాకు నిత్యోత్సవంబు ఎల్లప్పుడూ సుఖములను హాయిని ఇచ్చావనుకో, అయినా నేను ఉప్పొంగిపోను. శివుని ప్రార్థిస్తున్నాను, శివుని అర్చిస్తున్నాను కాబట్టి నాకు సుఖం కలిగాని ఉబ్బిపోయి ఉబ్బి దబ్బిపోయిపోను.
లేదు లోకులు వీడేమంటారా ఇంత పిచ్చాడు, ఈ విధంగా భక్తి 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 అంటాడు, దేవుడు దేవుడు అంటాడు అని చెప్పి సామాన్యుడైనా అనుకొని, అమ్మో వీడు చాలా మహాత్ముడండి, గొప్ప భక్తుడని అని చెప్పి గొప్పగానే చెప్పుకొని నేను దేనికి కూడా బాధపడను. జ్ఞానము కలగని కలక్కపోని, ఈ గ్రహముల యొక్క గతులు సరిగ్గా ఉన్నా సరే లేకపోయినా సరే నేను మాత్రం నీ యొక్క భక్తిని విడిచిపెట్టను అని చెప్పి ఒక భక్తుడు ఆ పరమేశ్వరుని ప్రార్థన చేశాడు. అలాగ ఒక భక్తుడు పరమేశ్వరుని ప్రార్థన చేసి ఆ భగవద్భక్తిలో తన ప్రాణములను విడిచిపెట్టుకున్నటువంటి చరిత్ర మనం ఈరోజు తెలుసుకుందాం. అది ఈ కథలో ఉన్నటువంటి విశేషాంశం ఏమిటంటే, భగవంతుడిని నమ్మాడు, భగవంతుని సేవలో ప్రాణాలు విడిచిపెట్టాడు, అయినా అతనికి ఏ లోటు రాలేదు. అది ఏమిటనేది కథలో మనం తెలుసుకుందాం. మనందరికీ తెలిసి తమిళనాడులో పినాకిని నది ఉంది దక్షిణ భారతదేశంలో. దానికి పశ్చిమ తీరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని చేదినాటి దేశం అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతానికి పల్నాడని, రాయలసీమని ఇట్లా మనకి పేర్లు ఉన్నట్టుగా ఆ పినాకి నదికి పశ్చిమ తీరంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని చేది దేశం అని అంటారు. ఆ చేది దేశానికి తిరుకోవలూరు అనేటటువంటి పట్టణం రాజధాని. తిరుకోవలూరు కొంచెం ఆ పేర్లన్నీ ఆ దక్షిణ పదానికి సంబంధించినవి కాబట్టి కొంచెం మనకు వినడానికి కొత్తగా ఉంటాయి. అయినా చాలా ప్రసిద్ధి చెందిన గ్రంథాల్లో పురాణాల్లో కూడా ఉన్నవే, మనం కొత్తగా వింటున్నాం కాబట్టి కొత్తగా అనిపించవచ్చు. అయితే ఆ తిరుకోవలూరుని రాజధానిగా చేసుకుని ఆ చేదినాటి దేశాన్ని మలాది వంశీయులు పరిపాలన చేస్తున్నారు. వాళ్ళు గొప్ప శివభక్తులండి. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు శివనామస్మరణ, శివార్చన, శివభక్తులతోటి సంభాషణ తప్ప ఇక ఏ కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టరు. అంత భక్తులు వాళ్ళు ఈ మలాద వంశీయులు. అలా క్రమేపీ చాలామంది రాజ్యాలు చేస్తున్నారు, మరణిస్తున్నారు, రాజ్యం వస్తున్నారు, మరణిస్తున్నారు. ఎంతమంది మారినా సరే వాళ్ళు మాత్రం శివభక్తిని, ఆ వంశీయులు శివారాధనని విడిచిపెట్టలేదు, శివభక్తిని విడిచిపెట్టలేదు. పైగా వాళ్ళు శివుణ్ణి ఆరాధించడమే కాదు, ప్రజలందరినీ కూడా శివుణ్ణి ఆరాధించండి, మీకు శుభములు కలుగుతాయని చెప్పి ఆ శివారాధన ప్రజల చేత కూడా చేయించారు ఆ మలాద వంశీయులు. అటువంటి వంశీయులు నడుస్తూ నడుస్తూ ఉండగా వాళ్ళల్లో ఒక మహానుభావుడైనటువంటి ఒక పురుషోత్తముడు జన్మించాడు. అతడు పరాక్రమోపేతుడు, పరాక్రమంలో అతనికి మించిన వాడు లేడు.
పైపెచ్చు నిత్య సత్యవ్రతుడు, ఎల్లప్పుడూ సత్యమును పలకడం తప్ప అబద్ధం ఆడడం, అసత్యం ఆడడం అంటే ఏమిటో తెలియదు. అంత నిత్య వ్రతుడు, సత్యాన్నే వ్రతముగా పెట్టుకుని జీవిస్తున్నవాడు ఆ మహానుభావుడు. అన్నిటికి మించి బాహు బలాఢ్యుడు, గొప్ప బలము కలిగిన వాడు. ఇటువంటి సద్గుణ సమేతుడైనటువంటి సంపన్నుడైనటువంటి ఆ రాజుని జనమందరూ కూడా మొయంబుల్ నాయర్ అని పిలిచేవారు. అంటే నాయరు అంటే శివభక్తులు మన అందరికీ తెలుసు కదా. మొయంబుల్ అనే పేరుతో అతన్ని చక్కగా ఎంతో గౌరవంగా చూసుకునేవారు ప్రజలందరూ కూడా. అతను శివభక్తుడు, ప్రజల చేత శివుని ఆరాధింపజేసేవాడు. అన్నిటికీ మించి ఎప్పుడైతే శివభక్తుడో ప్రతి గ్రామంలోనూ కూడా శివాలయం ఉండి తీరాలి. అంచేతనే చాలామంది పెద్దలు పూర్వం చెబుతూ ఉంటారు, దిక్ భస్మరహితం ఫాలం. ఎప్పుడు కూడా భస్మరహితమైనటువంటి ఫాలాన్ని చూస్తే మహాపాపం అంటాడు. అంటే విభూతి ధరించి ఉండాలి నుదుట, అలా లేనటువంటి నుదుటి చూస్తే మహాపాపం. అలాగే దిగ్గ్రామం అశివాలయం, శివాలయము లేనటువంటి గ్రామం ఆ గ్రామంలో నివసించకూడదు, మహాపాపం అంటాడు. అందుకే పూర్వం ఈ పీఠాధిపతులు, యతీశ్వరులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళేటప్పుడు ఆ గ్రామంలో కనుక శివాలయం లేకపోతే అక్కడ బస చేసేవారు కాదు, ఉండేవారు కాదు, ఆ పక్క గ్రామంలో ఉండేవారు. ఒకవేళ వీళ్ళకి ఏదైనా ఉపదేశం చేయాలన్నా పక్క గ్రామంలో ఉండి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఉపదేశం చేసి వెళ్ళిపోయేవారు తప్ప అక్కడ మాత్రం స్థిరంగా బస చేసేవాళ్ళు కానే కాదు. అంత శివాలయాలు, శివభక్తులు ఉండే ఆ దేశ ఆ ప్రాంతం అంతా కూడా. కాబట్టి ఈయన కూడా ఈ మొయంబురుళ్ళు నాయనారు కూడా అనేక శివాలయాలు కట్టించాడు. ఆలయం కట్టించగానే సరికాదు కదండి. మనం చూస్తున్నాం లోకంలో ఏ వీధిలో పెడితే ఆ వీధిలో దేవాలయాలు వచ్చేస్తున్నాయి. ఆలయం కట్టడానికి మాత్రం విరాళాలకి ఏ లోటు లేదండి, లక్షల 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 లక్షలు వచ్చేస్తుంది. కానీ ఆ తర్వాతే వస్తుంది సమస్య, అక్కడ ఒక అర్చక స్వామిని నియమించడం, ఆయనకి సరి అయిన వేతనం ఎవరు ఎవరూ ఉండరు, ఆరాధన సరిగ్గా జరగదు, దీపారాధన ఉండదు, నైవేద్యాలు ఉండవు, ఆ తర్వాత ఇబ్బంది పడతారు. అందువల్ల దేవాలయం నిర్మించడం కాదు గొప్పతనం, నిర్మించిన దేవాలయానికి ధూపదీప నైవేద్యాలు సక్రమంగా జరుగుతున్నాయా, జరిగేట్లా ఏర్పాటు చేయడం గొప్పతనం. కాబట్టి ఈయన కూడా, ఈ మొయంబురుల నాయనారు కూడా శివాలయాలు కట్టించడమే కాదు, ఆ ఒక్కొక్క దేవాలయానికి అనేకమైనటువంటి ఈ ఇనాములు ఇచ్చేసి ఆ ఇనాము ద్వారా వచ్చిన పంట చేత ఆ భగవంతుడి ధూప దీప నైవేద్యాలు నిత్యము కళకళలాడుతూ ఉండాలి. నిత్య ధూపదీప నైవేద్యాలతో పాటు పండగలు జరపాలి, ఉత్సవాలు జరుగుతూ ఉండాలి. అటువంటి ఏర్పాట్లను పగడబందీగా చేసేసాడు ఈ భక్తుడైనటువంటి మొయంబుల్ నా నాయనారు గారు.
ఇలా జరుగుతోంది కాలం, శివభక్తి జరుగుతోంది, అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆయన కూడా అనుకున్నట్టు ఈ శరీరం అనిత్యమైనది, ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. ఇది నీటి బుడగ లాంటిది. మనం చూస్తూ ఉంటాం, నీళ్ళలో బుడగలు వస్తాయి, టప్పున పేలిపోతాయి. ఈ శరీరం కూడా ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియదు. అందుకే వాన రాకడ ప్రాణం పోకడ తెలియదని పెద్దలు అంటూ ఉంటారు. అంచేత ఉన్నప్పుడే మనం ఏదో దీపం ఉండగానే, లైట్ ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలన్నట్లుగా ఈ శరీరం ఉండగానే ఆ భగవంతుని ఆరాధన చేయాలి, జపతపాలు చేసుకోవాలి, మోక్షానికి మార్గాన్ని అన్వేషించాలి తప్ప రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, ఆ తర్వాత చేద్దాం అనుకుంటే భ్రమ. ఉంటా ఉండో మనకే తెలియదు. కాబట్టి ఈయన కూడా మహానుభావుడు, జ్ఞానోదయం కలిగిన వాడు కాబట్టి ఎప్పుడు కూడా భక్తి ఏం చేస్తుందంటే జ్ఞానాన్ని కలగజేస్తుంది. ఈ భక్తి ద్వారా జ్ఞానోదయమైనటువంటి రాజు కాబట్టి శరీరం అనిత్యంగా, బుద్భుతప్రాయంగా, బుడగప్రాయంగా నుంచి ఎప్పటికప్పుడు ఆ పరమేశ్వరుని ఆరాధన చేస్తూ ఉండడం, అర్చన సక్రమంగా జరుగుతున్నాయో లేదో చూస్తూ ఉండడం, ప్రజలు సక్రమంగా చేస్తున్నారో లేదో చూస్తూ ఉండడం, ఇట్లాగ రాజ్యాన్ని శివమయం చేసేసాడంతే ఈ మయంబూర్ నాయనారు. ఇలా జరుగుతుంది. అయితే పక్కనే ఒక శత్రురాజు. సాధారణంగా ఈ భక్తులైన వాళ్ళు ఏమనుకుంటారంటే భక్తిలో మునిగిపోయి, మన చరిత్రలో కూడా చదువుతాం, భక్తిలో మునిగిపోయి దేశ రక్షణ విషయంలో కొంచెం అశ్రద్ధ వహిస్తారు, అప్పుడు దెబ్బతింటారు. కానీ ఈయన ఈ మహానుభావుడు నాయనారు, మొయింబురుల నాయనారు భగవంతుని పట్ల ఎంత భక్తి కలిగి ఉన్నాడో దేశం పట్ల అంతకంటే అత్యధికమైనటువంటి భక్తి కలిగి దేశ రక్షణ విషయంలో ఏమాత్రం అశ్రద్ధ వహించలేదు. ఇది తెలియనటువంటి తెలివి తక్కువ రాజు పక్కవాడు ఉన్నాడు, ముత్తనాథుడు అనేవాడు. వాడు అనుకున్నాడు, ఈ భక్తిలో మునిగిపోయాడు, దేవుడు అర్చన ఆరాధన, మనం దండయాత్ర చేసినట్లయితే ఓడించేయచ్చు, ఆ రాజ్యాన్ని కలిపేసుకోవచ్చు మన దాంట్లో అని ఒక దురాశ కలిగింది అతనికి. అన్నిటికీ మించి అతడు దైవభక్తి లేనటువంటి వాడు, నాస్తికుడు, అసలు భగవంతుడు అనేవాడు లేడు, ఉంటే నా ఎదురుకుండా రమ్మనండి, నాకు చెప్పండి, ఇలా వితండవాదం చేసేవాడు. అటువంటి ముత్తనాథుడు ఏం చేశాడంటే ఒకసారి అనుకోకుండా చతురంగ బలాలని, అంటే రథాలని, గుర్రాలని, ఏనుగులని, కాల్బలాన్ని, ఇలా చతురంగ బలాలని తీసుకుని అకస్మాత్తుగా ఈయన రాజ్యం మీద దండయాత్రకు వచ్చేసాడు. ఇది అనుకున్నాం కదా, రక్షణ విషయంలో ఏమీ అశ్రద్ధ చేయలేదు కాబట్టి ఈ తిరుకోవలూరు మీకు యుద్ధానికి వచ్చినప్పటికీ ఇతడు తిప్పి కొట్టాడు అతన్ని, ఆ ముత్తనాథుడిని.
వెంటనే అతను కాస్త పారిపోయాడు. ఇతను కూడా విడిచిపెట్టాడండి, నిజంగా పట్టుకుంటే చంపేయచ్చు, కానీ శివభక్తుడు కాబట్టి ఇతరుని అనవసరంగా చంపడం ఎందుకు, ఏదో వచ్చాడు బుద్ధి తెచ్చుకుంటాడని చెప్పి వదిలి. యుద్ధ రంగంలో ఇతన్ని మనం ఓడించలేము, ఏదైనా ఒక ఉపాయం చేత ఓడిద్దాం అనుకుంటూ, ఉపాయం కూడా మంచి ఉపాయం కాదు, చెడు ఉపాయం, దురాలోచన అని చెప్పి ఆలోచించి మంత్రులు అన్నట్టు ఒక పని చేయండి రాజా, అతను శివభక్తుడు కదా, శివభక్తుని వేషంలో వేస్తే ఏది అడిగితే అది ఇచ్చేస్తాడు, ఏమి చేయమంటే అది చేసేస్తాడు, అంత వీరాభిమాని, శైవాభిమాని, శివుడు అంటే అంత అతని ఇష్టం. కాబట్టి మీరు ఏం చేస్తారు, ఒంటి నిండా విభూతి పూసుకుని, రుద్రాక్షలు వేసేసుకుని, నుదుటి విభూతి రేఖలు పెట్టేసేసుకుని, ఇక ఒక శంఖం పూసుకొని జంగమ దేవర వేషంలో అతని దగ్గరికి వెళ్ళండి. ఇక ఆ తర్వాత మేము చెప్పేది ఏముంది, ఏం చేయాలో మీకు తెలుసు, రాజుగారు కాబట్టి మీకు రాజనీతి రాజశాస్త్రం తెలుసు కాబట్టి అలా చేయమని ఉపాయం చెప్పేసరికి ఇదే బాగుందని అనుకున్నాడు ముత్తనాథుడు. అనుకున్నట్టుగానే వేషం వేసేసాడు. ఆయన రాజధానికి వెళ్ళాడు. వెళ్ళి కాపలాదారుడు ఇతన్ని చూసేసరికి, అమ్మో ఈయన శివభక్తుడు, ఇతన్ని అడ్డగించినట్లయితే రాజుగారి కోపం వస్తుంది, అమ్మమ్మమ్మ శివభక్తుడైనటువంటి మన రాజుగారికి శివభక్తుడిని ఆపు చేస్తే మహాకోపం వస్తుంది, కాబట్టి ఇతను అడ్డు పెట్టకూడదని చెప్పి ఒక నమస్కారం కొట్టి చేతులు జోడించి, అయ్యా లోనికి దయచేయండి, లోనికి దయచేయండి ఆహ్వానించాడు. ఇతను అమ్మయ్యా నా పథకం పారింది, మంతులు చెప్పింది యథార్థం నిజం, శివభక్తుని వేషంలో వేస్తే నాకు అడ్డు లేదనుకున్నాడు. నెమ్మదిగా అంతఃపురంలో కూడా వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే అంతఃపురంలోకి వెళ్ళిపోయాడో అక్కడ తత్తనుడు అనేటటువంటి ఒక ద్వారపాలకుడు ఉన్నాడు. బాగా తెలివిగలవాడు, రాజు దగ్గర ఎప్పటి నుంచో సంవత్సరాల మట్టి ఆ కాపలాదారుడిగా ఉన్నాడు, అత్యంత విశ్వాసపాత్రుడు. అతనికి ఎందుకో ఈయన వేషం చూడగానే అనిపించి భగవత్ సంకల్పం అనుమానం వచ్చింది. వచ్చినప్పటికీ ఒక్కసారి తమాయించుకున్నాడు, అమ్మో మనం ఈయన అడ్డంగా చెప్పకూడదు, ఈయన లోపలికి ప్రవేశించాడంటే అక్కడ వాడు కూడా ఈయన అనుమతించాడు లోపలికి, ఇప్పుడు నేను లోపలికి అనుమతించకపోతే బాగుండదు, అయినప్పటికీ యథార్థాన్ని చెప్పాలి కాబట్టి ఓ భక్తాగ్రేసర, ఓ మహానుభావ, లోపల రాజుగారు రాణిగారితో పాటు శయనించి ఉన్నారు, మరి కొంతసేపు ఆలస్యం చేయకుండా ఉండండి, ఆలస్యం చేయకుండా ఆయన లేచిన వెంటనే మిమ్మల్ని లోపలికి పంపిస్తానన్నాడు ఈ ముత్తయుడు తత్తనుడు. మరి మాయోపాయం చేత వచ్చాడు కదా ఈ ముత్తనాథుడు. అబ్బెబ్బెబ్బెబ్బే ఏమయ్యా, ఇదిగో చూడు నా చేతిలో గ్రంథం ఉంది కదా, ఈ గ్రంథంలో వైకుంఠానికి వెళ్ళేటటువంటి, కైలాసానికి వెళ్ళేటటువంటి అనేకమైన మార్గాలు ఉన్నాయి. మీ రాజుగారు శివభక్తుడు కాబట్టి కైలాసానికి ఎలా వెళ్ళాలో ఈ గ్రంథంలో, తాటి ఆకుల గ్రంథంలో రాయబడి ఉంది, ఇది ఆయనకి చెప్పాలి నేను అయితే కాసేపు ఆగమంటున్నావు చూసావు, ఇప్పుడు శుభ ఘడియలు ఇవి, మంచి ఘడియలు, ముహూర్తం మంచిది కాబట్టి ఇప్పుడే చెప్పాలి తప్ప దీనికోసం ఆలస్యం చేయకూడదు, లోపలికి వెళ్ళాలని చెప్పి ఇట్లాగా మాట్లాడుకుంటూ ఉన్నారు ఈ వీళ్ళిద్దరూ కూడాను. ఎప్పుడైతే ఈ విధంగా మాట్లాడుకుంటున్నారో ఈ మాటల అలికిడికి రాజుగారికి మెలకు వచ్చేసింది. లేచారు ఇద్దరు కూడా లేచి, రాజు రాణి ఇద్దరు కూడా లేచారు. లేచిన తర్వాత వెంటనే ఎదురుగా వెళ్ళాడు. మనం చాలాసార్లు చెప్పుకుంటాం, ఎవరైనా పెద్దవారు కానీ యతీశ్వరులు కానీ గురువులు కానీ వస్తే ఎదురుగా వెళ్ళి ఆహ్వానం పలికి వారిని ఆహ్వానించి తీసుకొచ్చి ఉచితమైన ఆసనమే కూర్చోబెట్టాలి కదా. కాబట్టి ఈయన లేచి చూసేసరికి సాక్షాత్తు పరమేశ్వరుల్లాగే ఉన్నటువంటి శివభక్తుడు కనిపించాడు. ఇంకేముంది, పరమ శివభక్తుడు కాబట్టి ఈయన దయచేయండి స్వామి, దయచేయండి స్వామి అని చెప్పి అతను అత్యంత ఆదరంతో లోపలికి ఆహ్వానించి వచ్చేసరికి ఆయన ఏం చేశాడు, ఓ రాజా, నీకు నేను ఒక ఉపదేశం చేయాలి, ఇది చాలా గొప్ప ఉపదేశం, ఇది భక్తి మార్గంలో కూడా అత్యుత్తమమైనటువంటి ఉపదేశం ఇది, దీని ద్వారా నువ్వు కైలాసానికి తిన్నగా నేరుగా వెళ్ళిపోతావు, అటువంటి రహస్యం ఇదిగో ఈ గ్రంథంలో ఉంది, కాబట్టి ఈ గ్రంథంలోని విషయం నీకు చెప్పాలి అనేసరికి తప్పనిసరిగా మహానుభావ, మీరు మహనీయులు కాబట్టి నా ఎందులో అభిమానం చేత ప్రేమ చేత విచ్చేశారు, మీ రాక చేత నా భవనం అంతా కూడా పవిత్రమైనది, నా జన్మ చరితార్థం అయ్యింది, తప్పనిసరిగా ఉపదేశించండి స్వామి, ఉపదేశించండి చెప్పి ఆ మాయవేషంలో ఉన్నటువంటి ముత్తనాథుడిని ప్రార్థన చేశాడు మన భక్తుడైనటువంటి మొయింపురల నాయరు గారు. అలా కాదయ్యా, ఇది ఆడవాళ్ళు వినకూడదు, ఎవరైతే కైలాసాన్ని పెడతారో వాళ్ళకే నేను ఈ ఉపదేశం చేయాలి అనేసరి అని అంటూ రాణిగారి కేసు చూశాడు ముత్తనాథుడు. వెంటనే అర్థమైపోయింది రాజుగారికి, రాణిగారికి కూడా అర్థమైంది. రాణిగారు నెమ్మదిగా ఆ గదిలోంచి నిష్క్రమించి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వెంటనే ఇతను ఏం చేశాడంటే ముత్తనాథుడు వెళ్ళి సింహాసనం మీద కూర్చున్నాడు. యథార్థానికి ఈ రాజు మన రాజు అయినటువంటి మొయింపురుల నాయనారేమో దాని మీద కూర్చోవాలి, ఇతనికి ఉచిత ఆసనం ఇస్తారు కాబట్టి దాని మీద కూర్చోవాలి, కానీ నేను శివభక్తుడిని అని చెప్పి సింహాసనం మీద కూర్చున్నాడు. ఇతను కూడా శివభక్తుడిని కూడా శివునితో సమానంగా చూస్తాడు కాబట్టి చేతులు జోడించి మహనీయ మహానుభావ ఉపదేశించండి అన్నాడు. దగ్గరికి రావయ్యా అని చెప్పి దగ్గరకు పిలిచాడు. కళ్ళు మూసుకోమన్నాడు. ఆ పరమేశ్వరుని ధ్యానం చేసుకుంటూ ఉండన్నాడు. ఈ తాళపత్ర గ్రంథాల మధ్యలో ఒక కత్తి పెట్టుకొచ్చాడు ముత్తనాథుడు. వెంటనే అతను కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకునే లోపులో ఈ కత్తి తీసి అతని డొక్కలో పొడి చేశాడు.
హా అంటూ నేల మీద పడిపోయాడు. అదంతా రక్తపు మడుగైపోయింది. ఎప్పుడైతే హాహానాదం వినిపించిందో బయట కాపలాదాస్తుడు ఈ తత్తనుడు అనేటువంటి ద్వారపాలకుడు ఉన్నాడే, మహా తెలివి గలవాడు, విశ్వాసపాత్రుడు అనుకున్నాం కదా, రాజుగారు లోపలికి ఎవరో వెళ్ళాడు, హాహాకారం వినిపించింది ఏంటి? మరి మామూలుగా అయితే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర ఇలాంటి పదాలు వినిపించాలి, హాహానాథాలు ఏమిటి అని అనుమానం వచ్చి ఏమైతే ఇందులే, ఒకవేళ ఈ రాజుగారు నా మీద కోప్పడితే కోప్పడ్డారులే అని చెప్పి లోపలికి వెళ్ళి చూసిన దాకా ఉండి తన రాజు అయినటువంటి మొయింపురుల నాయన వారు రక్తపు మడుగులో పడుకున్నాడు. వెంటనే గమనించాడు ఈ తత్తనుడు, కత్తి తీశాడు, జుట్టు పట్టుకున్నాడు, కత్తితో ఖండించబోయాడు. అంత చావడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ మొయింపురుల గారు ఏమన్నాడంటే, ఆగోయా భటుడా, శివుని కంటే శివభక్తుడు చాలా గొప్పవాడు. వేషంలో శివుని వేషంలో ఉన్నాడు, భాషలో శివునితో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు, ఇవో గ్రంథాన్ని పట్టుకొచ్చాడు, శివ గ్రంథం అని చెప్పి వేదం అని చెప్పి పట్టుకొచ్చాడు. కాబట్టి ఇతన్ని చంపడానికి వీలు లేదు, చంపకూడదు. ఇతడు పూజనీయుడే తప్ప చంపడానికి తగినటువంటి వాడు కాదు. నా ఆజ్ఞగా నీకు ఇంకోటి ఇస్తున్నాను, ఈ విషయం బయటికి తెలిస్తే ప్రజలు ఇతన్ని చంపేస్తారు. కాబట్టి ఇతన్ని మన పొలిమేర దాటించేంత వరకు నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఇతన్ని జాగ్రత్తగా పొలిమేర దాటించి అతని రాజ్యంలోకి పంపించేయని చెప్పి ఆజ్ఞాపించాడు ఈ మొయింపురుడు నాయనారు. చూసారా, అంటే ప్రాణాలు పోయేటప్పుడు కూడా శివభక్తుని మీద ఎంత భక్తి ఉందో, ఎంత విశ్వాసం ఉందో అది మనం గమనించాలి. ఆయన చెప్పినట్లుగానే ఈ ముత్తనాథుడు వెడుతుంటే ప్రజలకు అర్థమైపోయింది. అంటే చిన్న విషయం జరిగితే ఊరంతా రాజ్యం అంతా పాకిపోతుంది. ఆ రోజుల్లో మొబైల్స్ లేకపోయినా అంతకంటే ఎక్కువ సాధనాలు ఉన్నాయి. ఎప్పుడైతే వాళ్ళందరూ కత్తులు కటారు పుచ్చుకు వచ్చేసారో, ఇది రాజాజ్ఞ, రాజాజ్ఞని మీరినట్లయితే మీరందరూ శిక్షార్హులు అవుతారు, తప్పుకోండి తప్పుకోండి అని చెప్పి ఎలాగోలాగా ఈ ముత్తనాథుడిని పొలిమేర దాటించేశాడు మన తత్తనాథుడు తత్తనుడు. ఆ పడంగా తిరిగి వచ్చాడు. వచ్చిన తర్వాత రాజుగారి కేసు చాలా బాధపడ్డాడు, చాలా దుఃఖించాడు. అయినా రాజు ఒకటే మాట అన్నాడు, శివభక్తిని మనం గౌరవించాం, శివభక్తిని మనం ఆరాధించాలి, శివభక్తిని జాగ్రత్తగా పట్టుకెళ్ళి దింపావా అని సరే అలాగేనండి దింపొచ్చాను అన్నాడు. సరే అందరూ వచ్చి ఈలోగా అందరూ వచ్చేసారు కాబట్టి భార్యని పిల్లల్ని అందరినీ కూడా చక్కగా చూశాడు. చూసిన తర్వాత ఇక ప్రాణాలు అప్పటికే పోతూ పోతూ సగం సగం పోతూ ఉన్నాయి కాబట్టి ఆ చిదంబరేశ్వరుణ్ణి స్మరించుకున్నాడు. ఓ పరమేశ్వర, నీ భక్తిలో నేను అంకితం అయిపోయింది నీ భక్తికి. నేను జీవితాంతం సేవించాను, నీ అర్చన చేశాను, ఆరాధన చేశాను, దాన ధర్మాలు చేశాను, దేవాలయాలు కట్టించాను, నాకు మోక్షాన్ని ఇప్పించు, నాకు కైలాస ప్రాప్తి కలగజేయని ప్రార్థించేసరికి తథాస్తుని పరమేశ్వరుడు ఆశీర్వదించాడు. అతడు ప్రాణములు విడిచిపెట్టి తిన్నగా నేరుగా కైలాసానికి వెళ్ళాడు. అంటే మనం ఈ కథ ఎందుకు చెప్పుకున్నామంటే అత్యంత భక్తితో అత్యంత విశ్వాసంతో మనం ఏ భగవంతుడినైతే ఏ దైవాన్ని అయితే ఆరాధన చేస్తామో అర్చన చేస్తామో తప్పనిసరిగా మనం ఆ లోకానికి పెడతాం, ఆయనకు ఆశీస్సులు పొందుతాం, ఆయనకు అనుగ్రహాన్ని పొందుతాం అని చెప్పడం కోసం ఈ కథ మనం చెప్పుకున్నాం. ఆ విధంగా మొయింపూర్ నాడు ఈ నాయనారు ఏం చేశాడంటే ఈ మొయింపురుల నాయనారు అత్యంత శివభక్తి చేత ప్రాణములైనా పోగొట్టుకున్నాడు, కానీ శివభక్తుని ఏమీ చేయడానికి అంగీకరించలేదు. అది భక్తిలో పరాకాష్ఠ అంటే అది. అంచేత మనందరం కూడా ఇటువంటి కథలు వినడం వల్ల, ముందే అనుకున్నాం, శివభక్తుని యొక్క కథను వినడం వల్ల పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది. భక్తుని యొక్క కథ వింటే పరమేశ్వరుడు ఆ వీళ్ళంతా నా భక్తుని యొక్క కథ విన్నారు కదా, వీళ్ళు అనుగ్రహించాలని చెప్పి పరమేశ్వరుడు మనం అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనందరికీ కలగాలని, ఇటువంటి కథలు మనందరూ వినాలని, అటువంటి శక్తిని యుక్తిని ఆ పరమేశ్వరుడు మనకు కలిగించాలని చెప్పి ప్రార్థన చేస్తూ స్వస్తి.